సో శాసనసభ్యులు స్టార్ట్ the music అనగానే ఆ సాంగ్ ప్లే అవుతుంది.
వర్గాల ఆశాజ్యోతి, పేద ప్రజల పెన్నిధి, Chintalapudi నియోజకవర్గ శాసనసభ్యులు, అభివృద్ధి ప్రదాత శ్రీ సొంగ రోషన్ కుమార్ అన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
Yes, happy birthday sir.
ఈ పాటను ప్రేమతో అందిస్తున్న వారు లింగపాలెం మండల రైతు అధ్యక్షులు బొల్లిన పుల్లారావు గారు.
Yes, yes, sound
సొంగ రోషనన్నా మా ప్రాణమైనవో, మా సొంగ రోషనన్నా మా ప్రాణమైనవో, లేనుల్లా అండవో కంచముల మెతుకువో, మా సొంగ రోషన్ కుమారన్న దీన బాంధువో, మా సొంగ రోషన్ కుమారన్న దీన బాంధువో, నమ్ముకున్న మనిషివో సేవ చేసే దాతవో, చింతలపూడి గడ్డ మీద దమ్మున్న నేతవో, అరే పోరు గడ్డ మీద ఉదయించే పొద్దువో, జనమందరు మెచ్చుకునే అభిమాన్యుడవో, ఈ పోరు గడ్డ మీద ఉదయించే పొద్దువో, జనమందరు మెచ్చుకునే అభిమాన్యుడవో.
జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ కూడా ఆయన పుట్టినరోజుని ఇక్కడ జరుపుకోవటం కూడా అది మంచి లక్షణం. నాయకుడు ఇప్పుడు దాకా మనం ఉపన్యాసాలు చెప్పుకోవడం, నాయకుడిని గౌరవించాలి, మనం ఆది నాయకుడిని గౌరవించాలా, మన నాయకుడిని గౌరవించాలా, పదవిని మనం గౌరవించాలి. ఆ విధంగా ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు మనందరూ కూడా జరుపుకోవటం ఇది మంచి విషయం. మరి మరొకసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ కూడా కుటుంబంలాగా ఉండి రాను రోజుల్లో మరలా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఒక యుద్ధంలాగా మంచి మెజార్టీతో అక్కడ కాన్స్టిట్యున్సీలో ఎవరు శాసనసభ్యులుగా నిర్ణయం చేయబడితే, అభ్యర్థిగా నిర్ణయం చేస్తే వారిని గెలిపించే బాధ్యత సమిష్టిగా తీసుకోవాలని మరొకసారి కోరుకుంటూ ఇవాళ జరిగిన కార్యక్రమం అదేవిధంగా కూటమిని కూడా మనం బాగా కలుపుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఇన్ఫీరియారిటీ ఫీల్ అవ్వకుండా వారిని కూడా కలుపుకుని మనం ముందుకెళ్లాల్సిన అవసరం చాలా ఉంది. వాళ్ళు కలుపుకుంటే మనకేదో వార్డు మెంబర్గా పోద్దనో లేకపోతే ఇంకో పదవి పోద్దని అనుకోకుండా అందరం కలిస్తేనే ఈ బలమైన శక్తిగా రూపొందించబడతాం. ఇందాక ఆ పాయింట్ నేను మర్చిపోయాను, దాన్ని ఇప్పుడు కవర్ చేస్తాను. మరొకసారి కుమార్ నా తరఫున కూడా మీరు ఎమ్మెల్యే గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి చెప్పండి, నేను కూడా ఫోన్లో చెప్తాను ఆయనకి. Thank you.
మొన్న ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఫస్ట్ మేము రాజమండ్రిలో మీటింగ్ పెట్టాం. రాజమండ్రిలో మీటింగ్ పెట్టిన తర్వాత ఒక రెండు రోజులకి నాకు కాల్ వచ్చింది. ఎవరి దగ్గర నుంచి వచ్చిందంటే మన రోషన్ కుమార్ ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి వచ్చింది. ఆయన తరచూ నాకు కాల్ చేసి, సార్ రిజిస్ట్రేషన్ లాస్ట్ తేదీ ఎప్పుడు, అర్హత ఎవరికి ఉంటుంది, ఎట్లా ఉంటుంది, ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకునేవారు. అంటే ఆయన మన రాబోయే ఎమ్మెల్సీని ఖచ్చితంగా గెలిపించుకోవాలనే తపన ఆయనలో నాకు కనపడేదండి. ఈ సందర్భంగా ఇలాంటి వంద పుట్టినరోజులు రోషన్ కుమార్ గారు జరుపుకోవాలని, చాలా పెద్ద నాయకుడు, ఆయన కూడా వ్యవస్థలో పెద్ద నాయకుడు కావాలని, చింతలపూడికి మరింత సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you అండి వెరీ మచ్.
పరిగెట్టించేస్తారు సార్. పొద్దున్న సాయంత్రం గ్రూప్ కాల్స్ అండి. ఎమ్మెల్సీ ఎలక్షన్ అయినంతసేపు హైయెస్ట్ టాప్ తీసుకున్నారు సార్. ఏలూరు జిల్లాలో top registration sir, M L C registration. ఆయన ఎడ్యుకేటెడ్, గ్రూప్ కాల్స్.